కావ్య అపర్ణాదేవి దగ్గరికి వచ్చి అత్తయ్య మీ కొడుకు ఈ మధ్యన అబద్ధాలు బాగానే చెప్తున్నారే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుభాష్ అయితే ఏంటి నా కొడుకు అబద్ధాలు ఆడుతున్నాడా అని చెప్పేసి అయితే అంటూ ఆశ్చర్యపడిపోతూ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే ఏంటి వీడేమైనా సత్య హరిశ్చంద్రుడా ఏంట, వీడు అబద్ధాలు చెప్పకుండా ఉంటాడా ఏంట, వీడు అబద్ధాలు ఏవో చెప్పే ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే వాడేం అబద్ధం చెప్పాడు, ఏం చేశాడమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఇరవై నాలుగు గంటల్లోపు డిజైన్స్ అన్నీ పూర్తి చేయమంటే రాత్రికి రాత్రి నన్ను ఒక టీచర్ లాగా చేసి తను ఒక టీచర్ అయిపోయి నన్ను ఒక స్టూడెంట్ లాగా కూర్చుని పెట్టి అన్ని డిజైన్స్ వేయించారు. ఇప్పుడేమో ఇక్కడికి వచ్చి ప్లేట్ తిప్పేస్తున్నారు అత్తయ్య, అన్నీ నేనే చేశాను అన్నట్లుగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా నవ్వుకుంటూ ఉంటారు. అవునమ్మా వీడు ఎంతకైనా వెళ్తాడో తెలుసా, వీడి సంగతి నీకు తెలియదు, అసలు కంపెనీకి మంచి పేరు తీసుకుని రావాలి అని చెప్పి వీడు ఏదైనా చేయడానికి రెడీగా ఉంటాడు, అందుకే నిన్ను కాస్త ఇబ్బంది పెట్టాడో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే అవును మావయ్య రాత్రంతా నేను కూర్చొని ఇదిగోండి ఈ డిజైన్స్ వేస్తే ఇప్పుడు అనమాట ఈయన గొప్పతనం తీసుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే అబ్బబ్బో నువ్వే వేసావులే డిజైన్స్, నేనేమైనా కాదన్నానా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే కావ్యను పొగుడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే నేను ఎప్పటి నుండో ఇక్కడ ఉంటున్నాను కానీ మీరు నన్ను నమ్మరు, కానీ ఇదిగో కావ్య నిన్న కాక మొన్న వచ్చింది, తననే మీరు ఎక్కువగా మెచ్చుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఎప్పుడు వచ్చాము అన్నది కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మనసులు దోచుకున్నామా లేదా అదే కావాలి అని చెప్పేసి అయితే అంటూ రాజు వైపు నవ్వుతూ చూస్తూ ఉంటుంది.